హలో నమస్తే. రాష్ట్రంలో మద్యం షాపులకు టెండర్లు పిలిచింది ఎక్సైజ్ శాఖ. టెండర్లు నడుస్తున్నాయి ఇప్పుడు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని విధి విధానాలు రూపొందించింది. ఆ మేరకు టెండర్లు దాఖలు చేస్తున్నారంతా. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత Komatireddy Rajagopal Reddy మాత్రం తన నియోజకవర్గంలో కొత్త రూల్స్ పెట్టారు మద్యం టెండర్లకి. ఆయన చెప్తున్న దాని ప్రకారం మద్యం షాపులు సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు మాత్రమే ఉండాలి. ఆ తర్వాత మద్యం షాపులు ఉండడానికి వీలు లేదు. అంతేకాదు, ఏ మండలానికి సంబంధించిన వాళ్ళు ఆ మండలంలో మాత్రమే టెండర్లలో పార్టిసిపేట్ చేయాలి. ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి అక్కడ టెండర్లలో పార్టిసిపేట్ చేయకూడదు. దాంతోపాటు మద్యం షాపులు దక్కించుకున్న వాళ్ళంతా సిండికేట్గా మారిపోయి రేట్లు పెంచేసి ప్రజల్ని దోచుకునే పరిస్థితి నా నియోజకవర్గంలో ఉండనివ్వను. అలా సిండికేట్ అవ్వడానికి వీలు లేదు. ఏ షాప్కి ఆ షాపే ఉండాలి తప్ప అందరూ సిండికేట్ అయ్యి వ్యాపారం చేస్తామంటే ఒప్పుకోము. దాంతోపాటు బెల్ట్ షాపులు అసలు ఉండకూడదు. బెల్ట్ షాపులకు మద్యం ఎవరూ అమ్మకూడదు. బెల్ట్ షాపులకు మద్యం అమ్మితే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు పర్మిట్ రూమ్స్ ఉండకూడదు. వైన్ షాపుల దగ్గర ఇప్పుడు పర్మిట్ రూమ్స్ ఉన్నాయి, ఆ పర్మిట్ రూమ్స్ ఉండకూడదు. సో ఇలా దాదాపు ఒక 7, 8, 10 రకాల కండిషన్స్ని ఆయన పెడుతున్నారు Munugode నియోజకవర్గానికి సంబంధించి. ఆయన అంతకుముందు కూడా ఆయన నియోజకవర్గంలో మద్యం అంశానికి సంబంధించి పోరాటం చేస్తూ ఉన్నారు. బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. మద్యం ధరలు అధికంగా అమ్మడం పైన పోరాటం చేస్తున్నారు. మద్యం షాపులు ఎక్కువ సమయం ఉండడం పైన కూడా Komatireddy Rajagopal Reddy ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో అక్కడ ఎక్సైజ్ అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు వాటిని ఆయన చాలా స్ట్రిక్ట్గా మానిటర్ చేస్తూ వచ్చారు గత కొంతకాలంగా. ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఆ పని చేస్తున్నారు. మద్యం విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. మద్యం పైన ఇక్కడ వ్యాపారం చేస్తాం, మద్యం ద్వారా ఇక్కడ ప్రజల్ని దోచేస్తామంటే ఒప్పుకోను అని చెప్తూ వచ్చారు. సో మహిళల అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి కోసమే తాము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది మరి? కాంగ్రెస్ సర్కారే ఉంది. కాంగ్రెస్ సర్కారు రాష్ట్రంలో మద్యం షాపులు ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం 10 గంటల వరకు, 11 గంటల వరకు కూడా అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తుంది. బట్ Komatireddy Rajagopal Reddy అక్కడ స్పెషల్ కండిషన్స్ పెడుతున్నారు. బెల్ట్ షాపులకు సంబంధించి కూడా ఆయన కండిషన్స్ పెడుతున్నారు. బెల్ట్ షాపులు ఉండకూడదు అంటున్నారు. బట్ అనధికారికంగా రాష్ట్రంలో బెల్ట్ షాపులు కంటిన్యూగా నడుస్తున్న సంగతి అందరికీ తెలుసు. సిండికేట్లు తెలుసు, రేట్లు పెంచి అమ్మడం తెలుసు. ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి అక్కడ టెండర్లో పార్టిసిపేట్ చేయడానికి సంబంధించి కూడా అనుమతి ఉంది. బట్ ఆ అనుమతులన్నీ నా కాన్సెన్స్లో ఉండవు అంటూ ఆయన చెప్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సర్కారు, ఎక్సైజ్ శాఖ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇతర ప్రాంతాల వాళ్ళు ఇప్పటికే కొంతమంది టెండర్లు వేసుంటే టెండర్లో పార్టిసిపేట్ చేయాలనే ఆలోచనలో ఉన్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి? టెండర్లు వేస్తే టెండర్లు దక్కించుకున్న వాళ్ళు అక్కడ వ్యాపారం చేయడానికి సంబంధించి ఎక్సైజ్ శాఖ ప్రొటెక్షన్ ఇస్తుందా, ఎక్సైజ్ శాఖ ఏం చెప్తుంది దానిపైన అనేది ఆసక్తి కలిగిస్తుంది. రాష్ట్రంలో మద్యం ఆదాయంపైనే ప్రభుత్వం నడుస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతోంది. చాలా పెద్ద ఎత్తున మద్యం ద్వారా డబ్బులు సంపాదించాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్లుగా కనపడుతుంది. ఎక్సైజ్ శాఖని, డిపార్ట్మెంట్ని మొత్తం కూడా మద్యం ఆదాయం పెంచడం ఎలా అనే దానిపైన 24 అవర్స్ పరిగెత్తిస్తోంది ప్రభుత్వం.
ఈరోజు ఎంత సేల్ అయింది, రేపటికి సేల్స్ పెరగడం ఎలా, ఈ నెల ఎంత సేల్ అయింది, వచ్చే నెల సేల్స్ పెరగడానికి సంబంధించి ఏం చేయాలి, ఈ రకంగా ఎక్సైజ్ శాఖ అధికారులు కింది స్థాయి సిబ్బంది పైన ఒత్తిడి తీసుకువస్తున్న నేపథ్యంలో తన నియోజకవర్గంలో పరిమిత సమయం మాత్రమే లిక్కర్ అమ్మాలి, బెల్ట్ షాపులు అసలు ఉండకూడదు అంటూ Komatireddy Rajagopal Reddy పెడుతున్న ఈ కండిషన్స్ పైన ప్రభుత్వం, ఎక్సైజ్ శాఖ ఎలా స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది.